ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీరు, మేము, మనము మనము అందరము క్షేమంగా ఉండాలని మా స్వామివారికి రేపు ఉదయము, ఆదివారము ఉదయము మా స్వామివారికి గొప్ప అన్నాభిషేక మహోత్సవము ఏర్పాటు చేస్తున్నాము. శ్రీ సంతాన ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవస్థానము, చీరాల మండలము, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీ స్వామి అయ్యప్ప దేవస్థానం, రామమందిరం వీధి మరియు స్వర్ణ రోడ్డు దగ్గర, శ్రీ వాసవి కాన్వెంట్ అండ్ హై స్కూల్ వెనుక వైపు, శ్రీ స్వామి అయ్యప్ప దేవస్థానము, చీరాల మండలము, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. రేపు ఉదయము ఆదివారము మా స్వామివారికి గొప్ప అన్నాభిషేక మహోత్సవము ఏర్పాటు చేస్తున్నాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామి అయ్యప్ప దేవస్థానం, రామమందిరం వీధి మరియు స్వర్ణ road, Shri Vasavi convent and high school వెనుక వైపు, స్వర్ణ రోడ్, చీరాల మండలము, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఎవరెవరి పూర్వజన్మ కర్మ ఫలమెట్టిదో ఆ విధంగా వారి వారి ఇండ్లకు వచ్చిపోతుంటాను. తరుణం వచ్చిన తక్షణం తలుపు తట్టి నేనే పిలుస్తాను కుమారా.
మా ఇంట్లో ఎప్పుడూ శోభాయమాన కార్యక్రమాలు జరుగుతూ, కళ్యాణ కార్యక్రమాలు జరుగుతూ, మా క్షేమము కొరకు మళ్ళీ నీవు మా నిరంతరము వచ్చుగాక, యథాస్థానమందు ప్రవేశించుగాక. అందరూ నమస్కారం చేసుకోండి.
ప్రపంచమంతటా వైరల్ అవుతున్న ఒకే ఒక్క నామం ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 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 ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.